సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. రంగారెడ్డి జిల్లాలో ఈరోజు భారత్ జోడో అభియాన్ నుండి భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. కేంద్రంలో భారత రాజ్యాంగాన్ని రక్షించే ఏకైక పార్టీగా ఇండియా కూటమి ఉంది కాబట్టి భారత రాజ్యాంగాన్ని మార్చే బిజెపి పార్టీకి ఓటేయకుండా భారత రాజ్యాంగాన్ని కాపాడి ఏ పార్టీకైనా ఓటేయాలి. ప్రస్తుతం భవిష్యత్తులో భారతదేశంలో బీజేపీ అధికారంలోకి వస్తే మనుధర్మ శాస్త్రాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉంది కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మనం అందరం కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా భారత రాజ్యాంగాన్ని రక్షించే పార్టీకి ఓటేయాలి. భారత్ జోడో అభియాన్ అనే ఆర్గనైజేషన్ ఉమ్మడిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో ప్రచారం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇందులో భారత రాజ్యాంగాన్ని రక్షించుకోకుంటే మనము మరో మణిపూర్ సంఘటన అవుతుంది, మరో రాజస్థాన్, గుజరాత్ లాగా దళితుల పైన, బీసీల పైన, అణగారిన కులాల పైన దాడులు, దౌర్జన్యాలు జరుగుతాయి. కాబట్టి అందులో భాగంగానే భారత్ జోడో అభియాన్ నుండి తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ల నియోజకవర్గం, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఓ మహబూబ్నగర్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు అన్ని ప్రాంతాల్లో పార్లమెంటు నియోజకవర్గాల్లో ప్రచారం చేయడం జరుగుతుంది. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, భారత్ జోడో అభియాన్ నుండి ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి మనందరం భారత రాజ్యాంగాన్ని రక్షిస్తున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.